హలో అందరికీ, ఇవాళైతే హనుమంతుడు పుట్టిన ఇల్లు అది ఎక్కడుందంటే హంపీకి దగ్గరలో గంగావతి తాలూకా అంజనాద్రి బెట్ట అన్నమాట. ఇక అది ఎలా ఉందో, ఎక్కడుందో, దాని విశిష్టత ఏంటో చూసేద్దామా మరి.
ఇదిగో ఇంత కింద నుంచి పైకి వచ్చామంటే స్నానం చేసినా బట్టలన్నీ తడిసిపోయినాయి. ఆ కింద నుంచి ఇక్కడికి వచ్చాం. ఇదిగో ఇదే గుడి. సరే, వారం రోజుల నుంచి బల్లారిలో కూర్చుంటే తిన్నదంతా అరిగిపోయింది మెట్లు ఎక్కేసరికి. ఇదిగో ఇక్కడ జనాల్లోకి వచ్చిన తర్వాత నా సబ్స్క్రైబర్ కనపడ్డాడు. ఇంతమంది జనాల్లో కూడా నన్నే గుర్తుపట్టాడు చూసారా.
హలో అందరికీ, welcome back to our channel Smiley Sujatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? అండ్ అలాగే ఇవాళ మీకు ఒక మంచి టెంపుల్ గురించి చూపిద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ చాలామంది చూసే ఉంటారు, ఇంకా చాలామందికి తెలియని వాళ్ళకి కొంచెం తెలుస్తుంది. ఎప్పుడన్నా ఇటువైపు వస్తే బాగా ఉంటుంది, చూస్తారు అని ఒక ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట. ఇక నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. ఇన్ని ఇయర్స్ ఇక్కడ ఉన్నా కూడా నేను ఎప్పుడూ వెళ్ళలేదు. ఈసారి మాత్రం కొంచెం టైం దొరికింది కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పేసి. మొన్న మనకు హనుమాన్ జయంతి జరిగింది కదా, ఆ రోజు చాలా రష్ అనమాట. ఇక అందుకని తర్వాత రోజు ఆదివారం రోజు వెళ్ళానండి ఆ హనుమంతుడిని దర్శించుకోవడానికి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారనుకోండి, 3 ఆప్షన్స్ వస్తాయి, ఆల్, పర్సనల్, నన్ అని చెప్పేసి. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారనుకోండి, వీడియోస్ పోస్ట్ చేయంగానే న్యూ వీడియో నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు నేనైతే ఒక మంచి టెంపుల్ చెప్తానన్నాను కదా, బళ్ళారిలో మార్నింగ్ 6:30 కల్లా స్టార్ట్ అయిపోయామన్నమాట. బళ్ళారి నుంచి అయితే 1.5 అవర్ జర్నీ. అందులోనూ మేము ఎర్లీగా స్టార్ట్ అయ్యాం కాబట్టి 1 అవర్లో వెళ్ళిపోయామన్నమాట. సో బళ్ళారి నుంచి అంజనాద్రి బెట్ట, అంజనాద్రి బెట్ట అంటే ఇక్కడ వచ్చేసి ఫేమస్ అనమాట. మనకి హనుమంతుడు పుట్టిన స్థలం, ఆయన పుట్టిన ఇల్లు ఇదే అంజనాద్రి బెట్ట. మీకు కనిపిస్తుంది చూసారా? మార్నింగ్ 6:30 కల్లా స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయాము. వెళ్ళేటప్పటికి చూడండి క్రౌడ్ ఎలా ఉందో.
చూశారు కదా ఎంత ఫుల్గా ఉందంటే, అందులోనూ ముందు రోజు హనుమ జయంతి కావడంతో చాలా రష్ ఉందన్నమాట. మాలాగా నెక్స్ట్ డే వెళ్దాం అనుకున్న వాళ్ళంతా కూడా సండే రోజు రావడంతో మీకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కోసం 2 పిక్చర్స్ని అయితే యాడ్ చేశాను. ఇన్ఫర్మేషన్ అందులో ఉంది కదా గుడి గురించి. సో ఫుల్గా ఉన్నారనమాట. ఆదివారం అయినా సరే ఆ రోజు కూడా ఫుల్ రష్ ఉంటుందంట. నార్మల్గా సండేస్ కూడా ఫుల్ రష్ ఉంటుందంట. ఇక పార్కింగ్లో కార్ పార్క్ అయితే చేసేసి ఇక స్టార్ట్ అయ్యామన్నమాట. ఇప్పుడు మనం అంజనాద్రి బెట్ట అంటే అంజనాద్రి కొండ, హనుమంతుడు అంజనాదేవికి పుట్టింది ఇక్కడేనట. ఇక ఆయన్ని చేరుకోవాలంటే మనము కంపల్సరీగా 575 మెట్లు ఎక్కవలసిందే. కానీ ఎంత ప్రశాంతమైన వాతావరణం అంటే చూశారు కదా, మా ట్రావెలింగ్ స్టార్టింగ్ నుంచి కూడాను ఎంత బాగుందో నేచర్ అంతా కూడాను చక్కగా ప్రశాంతంగా ఉందన్నమాట. స్టార్టింగ్ మనం రాగానే ఇక్కడ మెట్లనేవి మొదలవుతాయి అన్నమాట. అలాగే ఇక్కడ చిన్న హనుమంతుడి విగ్రహం అయితే ఉంటుంది. ఫస్ట్ దాన్ని దర్శనం చేసుకొని అక్కడి నుంచి ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను చూసారా. ఇక లెఫ్ట్ సైడ్లో మెట్లు అనేవి మొదలవుతాయి అన్నమాట.
బాగా కనిపిస్తుందా నీట్గా?
ఇక చూడండి,
ఇదే దారి, మెట్లెక్కే దారి ఇదే, స్టార్టింగ్ ఇదే. వీడేంద్రా ఎక్కి వెళ్ళిపోయాడా?
ఆడు పోయినా వాడు నిలబడ్డా.
అలా మొదటి మెట్టు నుంచి మొదలెట్టానండి నడవడం. ఇక మెట్ల దారి అయితే కంప్లీట్గా ఇలాగే ఉంటుంది. వెళ్ళడానికి రావడానికి కలిపి ఒకే దారి ఉంటుంది. వెనక వైపు కూడా ఇంకొక దారి ఉంది, దాన్ని ఎక్కువగా యూజ్ చెయ్యరు. ఇక వెళ్ళేది రావచ్చేది ఇదే దారి అవడంతో కొంచెం రద్దీగా ఉంటుంది. కాకపోతే చూశారు కదా, నేను చూపిస్తున్న విధంగానే ఉంటుంది. ఇక మెట్లు ఎక్కుతున్నంతసేపు జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఇదే మాటలు చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు వాళ్ళ సౌండ్స్తో మనకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ అయితే ఉంటుందన్నమాట.
ఏంటిదిరా దీనిపైన ఎక్కురా మరి అయితే పైకి. ఇంకా చాలా ఉందా? ఇంకా ఎన్ని ఉన్నాయి?
ఇంకొక 450 ఉంటాయి.
అయ్యమ్మ, 300 కదా, 600? వామ్మో.
చూశారు కదా, విన్నారా ఆ శబ్దం విన్నారా? జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ మనకు వినపడుతూనే ఉంటుంది. మెట్ల మీద ఒక సౌండ్ పెడతారు. ఆ మైక్ సౌండ్ కాకుండా వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు, మనం దర్శనానికి వెళ్ళే వాళ్ళం అంతా కూడా ఆ సౌండ్ చేస్తుంటే ఆ పాజిటివ్ వైబ్స్ వల్ల ఏంటో తెలియకుండానే అంతటి మంచి వాతావరణంలో అలా అలసట లేకుండా ఎక్కేస్తాం మెట్లు. 575 మెట్లు మొత్తం. ఇక ఎక్కుతున్నప్పుడు వ్యూ పాయింట్ చూడండి ఎలా ఉందో. ఇక నేనైతే ఒక 150 మెంబర్స్ 50 స్టెప్స్ ఎక్కిన తర్వాత చాలా ఆయాసపడ్డాను. ఇక మామూలుగా కాదు, కాసేపు రెస్ట్ తీసుకుంటే కానీ మళ్ళీ కదలలేకపోయాను. ఒక్కసారిగా బ్రీతింగ్ ఎందుకో తెలీదు, అలా చాలా శ్వాస అందనట్టుగా అనిపించేసింది. అంటే నాన్ స్టాప్గా ఎక్కడం వల్ల స్పీడ్ స్పీడ్గా ఎక్కేద్దామన్న ఆరాటమో తెలియక మొత్తానికి 150 స్టెప్స్ ఎక్కిన తర్వాత కాస్తైతే కూర్చుండిపోయానమాట.
అందుకే వాకింగ్ చేయాలి రోజు.
పవన్ బాబు వెళ్ళిపోయాడు. పవన్ బాబు ముందుకు పోవాలండు.
అంజనాద్రి బెట్ట Anjanadri బెట్ట అని కలర్ వచ్చినందుకు.
ఇక చూశారు కదా నా అలసట. ఎక్కేద్దాము ఎంతలే అన్నట్టుగా గబగబా ఎక్కేస్తే శ్వాస అందడం ఇబ్బంది అయిపోయిందనమాట. ఇక కాసేపు విశ్రాంతి తీసుకొని మళ్ళీ మొదలెట్టా. ఇక మొదలెట్టాక ఆగలేదండి, పైకి ఎక్కేంత వరకు కూడా ఆగలేదు. ఏదో అలా పక్కకి ఒక్కసారి ఆగుతూ ఆగుతూ ఎక్కానే తప్పితే రెస్ట్ అయితే మాత్రం తీసుకోలేదు. ఇక చూసారు కదా ఎలా ఉందో. ఒక పాయింట్లో ఏమొస్తుందంటే ఇలా దగ్గరకు అయిపోతామన్నమాట. సో ఇక్కడ కూలింగ్ ఉంటుంది. ఈ స్టోన్స్ వల్ల వచ్చే చల్లదనమో ఏమో తెలియదు కానీ ఒక పాయింట్లో ఏసీ పాయింట్ అంటారనమాట. అక్కడ కూర్చుంటే ఏసీలో ఉంటే మనకి ఎలా చల్లదనం వస్తుందో, ఈ స్టోన్స్ మధ్యలో నుంచి 2 స్టోన్స్ మధ్యలో నుంచి అలా చల్లటి గాలి వస్తుందన్నమాట. అదే ఈ పాయింట్. ఇక్కడ అలసట ఉన్న వాళ్ళు కాసేపు ఆగిపోతారు ఆ చల్లదనం కోసం. ఆ రెండు రాళ్ళ మధ్యలో నుంచి ఒక చల్లటి గాలి అనమాట. చూసారు కదా నా వెనకమాల ఎంతమంది ఉన్నారో. అందరూ ఒకే దారిలో వస్తున్నారు, ఒకే దారిలో వెళ్తున్నారు, అందుకని అలా కనిపిస్తున్నారు. ఇక ఆ ఏసీ పాయింట్ దగ్గర ఒక 2 సెకండ్స్ అయితే అలా కూర్చొని వ్యూ పాయింట్ అంతా కూడా వీడియోని అయితే రికార్డ్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాను అనమాట. ఇక్కడ సేవ చేసే వాళ్ళు కూడా కింద నుంచి పైదాకా స్టెప్స్ ఎక్కి రావాల్సిందే. వాళ్ళు ప్రతి దానికి కింద నుంచి పైదాకా ఏది కావాలన్నా తీసుకురావాల్సిందే ఆ మెట్ల ద్వారానే. ఇక ఒక పాయింట్లో వచ్చేసి ఇలా మనం కంప్లీట్గా దేవుడికి వెళ్ళి చూడాలి అనుకుంటే తప్పదు. అసలు ఎంత బాగుంటుందో ఈ ప్రయాణం. ఈ మెట్లు ఎక్కినంతసేపు కూడా కంప్లీట్గా కిందకి బెండ్ అవుతాయి కానీ మనం పైకి రాలేమన్నమాట. ఒక పాయింట్ ఆఫ్ ఒక పాయింట్లోకి వచ్చేటప్పటికి కంప్లీట్గా రష్ అయిపోయిందనమాట. ఇక మొత్తానికి వాళ్ళని దాటుకొని ఫైనల్గా టెంపుల్కి అయితే వచ్చేసాను చూడండి.
ఇంత కింద నుంచి పైకి వచ్చామంటే స్నానం చేసిన బట్టలన్నీ తడిసిపోయింది. ఆ కింద నుంచి ఇక్కడికి వచ్చాం. ఇదిగో ఇదే గుడి. దర్శనానికి ఎవరు లేరుగా.
ఉన్నారండి.
సో ఫైనల్గా నా డ్రీము అంజనాద్రి బెట్ట చూడాలని వారం రోజుల నుంచి బల్లారిలో కూర్చుంటే తిన్నదంతా అరిగిపోయింది మెట్లెక్కేసరికి. ఇంతేనా లైన్?
సో ఫైనల్గా గుడికైతే వచ్చేసాం. గుడిలో వీడియోస్ కానీ ఫొటోస్ కానీ అలో లేదు. అలో లేనప్పుడు ఇదేనండి గుడి. చూసారు కదా, మూర్తి చిక్కదాదరు కీర్తి దొడ్డదు అంటే మీనింగ్ తెలుసు కదా. మూర్తి ఎంత చిన్నదైనా సరే దానికి ఉన్నటువంటి కీర్తి చాలా గొప్పదనేది ఈ గుడిని చూస్తే అర్థమైపోతుంది. ఆంజనేయుడు అంజనాదేవికి ఇక్కడే పుట్టాడట. ఇక పక్కనే సీతారాముల వారి పక్కనే విగ్రహాలు కూడా ఉంటాయి గుడిలో. అలాగే అంజనాదేవి విగ్రహం కూడా ఉంటుందన్నమాట. లోపలికి వీడియోస్ ఫొటోస్ మాత్రం ఎలో లేదు. ఎలో లేనప్పుడు మన గుడిని మనం కూడా కాపాడుకోవాలి కాబట్టి అసలు అనవసరమైన వాటిని తీయడం, ఇబ్బంది పడడం వేస్ట్ అనమాట. ఇక నేను మీకు గర్భగుడిలో ఆంజనేయుడు ఎలా ఉంటాడో మీకు ఒక ఫోటో అయితే చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ స్టెప్స్ ఎక్కేటప్పుడే ఒక పాజిటివ్ వైబ్స్తో ఎక్కుతామన్నమాట. ఎందుకంటే ఆ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అంటూ ఉంటే ఎంత ఇదిగా ఉంటుందో. చిన్నపిల్లలేంటి, పెద్దవాళ్ళేంటి, వయసు పైబడిన వాళ్ళు కూడా ఎంత ఈజీగా. ఇంకా బ్యాక్ సైడ్ మీకు ఇంకొక వే ఉంటుంది, అదైతే సేమ్ మనకి అలిపిరి మెట్లు ఉన్నట్టు ఉంటుందన్నమాట. ఇక గుడిలో దర్శనం అంతా చేసేసుకొని బయట కొబ్బరికాయలు అది కొట్టేసుకొని పక్కనే వ్యూ పాయింట్ ఉంటుందన్నమాట. ఇలాగా అంతా కూడా మంజుమల్ బాయ్స్ గుర్తుకొస్తారు ఈ కొండలు చూడంగానే. సో అది నేను దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత వచ్చే దారి చూడండి, క్యూ లైన్ ఎలా అయిపోయిందో, ఇంకా ఫుల్గా పెరిగిపోయిందనమాట. ఈ కొండపైన అంతా కూడా మనము వ్యూ పాయింట్ అనేది ఫొటోస్కి, వీడియోస్కి, కాసేపు కూర్చోవడానికి చాలామంది అట ఇక్కడ ఈవినింగ్ వరకు ఉండి ఈవినింగ్ కిందకి దిగి వెళ్ళిపోతారట. అలా కూడా కూర్చుంటారంట. చూడండి అసలు ఎంత ఎంత అదృష్టమో కదా, అలా కూర్చోవడానికి టైం స్పెండ్ చేయడానికి కూడా చాలా ఆ ఛాన్స్ వస్తేనే కదా ఎవరైనా కూడా స్పెండ్ చేసేది. ఫైనల్గా పైన వ్యూ పాయింట్ అయితే చూసుకోవడానికి మనకి ఇలా ఉంటుంది. ఒక చిన్న పాండ్ లాగా ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు కాసేపు కూర్చొని రెస్ట్ కూడా తీసుకోవచ్చు. కాళ్ళు అందులో పెట్టుకొని చల్లటి నీళ్ళ. ఇదండి అంజనాద్రి బెట్ట.